మిధున భరించరానంత బాధతో ఏడ్చుకుంటూ దేవాని ఆ ఇంటిని వదిలేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దేవా కూడా వెళ్ళిపోతూ ఉన్న మిథునని అలాగే చూస్తూ, నువ్వు ఎంత బాధగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నావో, నీ మనసులో ఎంత దుఃఖాన్ని మోస్తున్నావో నాకు తెలుసు మిథున. నువ్వు నాకు ఇష్టం లేకుండా నా జీవితంలో అడుగు పెట్టినా నువ్వంటే నాకు చాలా ఇష్టం మిథున. నీతో కలిసి సంతోషంగా బ్రతకాలి అనుకున్నాను. కన్నీళ్లతో నేను ఒంటరిగా ఇక్కడి నుంచి పంపిస్తున్నాను. మనసులో భరించరానంత బాధ ఉన్నా సరే నీ జీవితం సంతోషంగా ఉండడం కోసం తప్పడం లేదు మిథున. కండిషన్ పెట్టి బలవంతంగా నేను ఇక్కడి నుంచి నేను పంపించినందుకు నన్ను క్షమిస్తావా మిథున అని అనుకుంటూ వెళ్ళిపోతున్న మిథునని అలాగే బాధపడుతూ చూస్తూ ఉంటాడు. ఇక హరివర్ధన్ రావుతో అలంకృత చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. మీరు ఇంటికి వచ్చేశారని చెప్పగానే అక్క ఎంత సంతోషపడిందో చెప్పలేను. మిమ్మల్ని దేవాబావ కాపాడాడు అని చెప్పగానే అక్క సంతోషంతో ఉక్కిరి బిక్కిరైపోయింది అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటకి హరివర్ధన్ రావు, లలిత ఇద్దరూ చాలా సంతోషపడుతూ వింటూ ఉంటారు. ఇక లలిత అయితే హరివర్ధన్ రావుతో, మీరు ఇంటికి వచ్చారని మిథున చాలా సంతోషపడిపోయి ఉంటుందండి. నాన్నని ఎప్పుడెప్పుడు చూడాలని తన మనసులో ఆరాటపడుతూ ఉండుంటుంది. నాకు తెలిసి మిథున ఈ పాటికి మన ఇంటికి బయలుదేరి ఉండుంటుంది అని చెప్తూ ఉంటుంది. ఇక మిథున గుమ్మం దగ్గర నిలబడి ఉండడం చూసిన అలంకృత చాలా సంతోషపడుతూ, అమ్మా నువ్వు చెప్పినట్టు అక్క మన ఇంటికి వచ్చింది అని గట్టిగా సంతోషంగా అరుస్తూ చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో లలిత, హరివర్ధన్ రావు సంతోషపడుతూ మిథునని చూస్తూ ఉంటారు. ఇక లలిత, అలంకృత సంతోషంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి మిథునని చాలా సంతోషంగా లోపలికి తీసుకొస్తూ ఉంటారు. ఇక లగేజ్తో ఇంట్లోకి వచ్చిన మిథునని హరివర్ధన్ రావు అర్థం కానట్టు చూస్తూ ఉంటాడు. ఇక లలిత అయితే, ఏంటి మిథున లగేజ్తో వచ్చేసావు, ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటుంది. ఇక మిథున తన మనసులో ఉన్న బాధని బయటికి కనిపించనీయకుండా ఇక నుంచి ఇక్కడే ఉండిపోవడానికి వచ్చానమ్మా అని చెప్తూ ఉంటుంది. ఆ మాటతో లలిత ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటే హరివర్ధన్ రావు ఆశ్చర్యపోతూ మిథున వంక చూస్తూ ఉంటాడు. ఇక మిథున ఇంట్లో నుంచి వెళ్ళిపోవడంతో తన ప్రాణమే పోయినంత బాధగా బాధపడుతూ ఉన్న దేవా దగ్గరికి ప్రమోదిని వెళ్ళి, నీ మనసు బండరాయిలాగా మారిపోతుందని నేను అనుకోలేదు దేవా. మిథున ఇక్కడి నుంచి ఎంత బాధపడుతూ వెళ్ళిందో చూస్తూ ఉంటే నా మనసు తరుక్కుపోయింది. ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు దేవా అని అడుగుతూ ఉంటుంది. ఇక దేవా, నా మనసేమో మిథున కావాలి కావాలి అని కోరుకుంటూ ఉంది. కానీ మిథున నాతో ఉంటే తన ప్రాణానికి ప్రమాదం ఉంటుంది. అందుకే నా మనసులో మిథున మీద ఉన్న ప్రేమని బలవంతంగా చంపుకొని ప్రాణం పోతున్నంత బాధగా ఉన్న మిథునని బలవంతంగా ఇక్కడి నుంచి పంపేశాను అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటకి ప్రమోదిని, నిన్ను మిథునని మీ మధ్య ఉన్న ప్రేమే మిమ్మల్ని తిరిగి కలుపుతుంది దేవా, ఆ నమ్మకం నాకుంది అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో ఒక్కసారిగా దేవా ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.